నమస్కారం మిత్రులు, నేను సొరకాయ వీడియోలకు స్వాగతం. చూడండి, నమస్కారం ఫ్రెండ్స్, నేను వంకాయ చెట్టుని నా చెట్టుకు 2-3 పిందెలు పడడం జరిగింది. నాకు ఎంతో సంతోషంగా ఉన్నది. నేను భూమి మీద పెరిగి ఇలా పూత పూసి నేను ఇలా పెరిగాను, నాకు ఎంతో ఆనందంగా అనిపిస్తుంది. ఫ్రెండ్స్, ఇక్కడ చూసుకున్నట్టయితే వంకాయ చెట్టు పువ్వు వచ్చేసి పిందెలు 3-4 పిందెలు పడడం జరిగింది. చాలా సంతోషంగా ఉన్నది. వావ్, ఈ పూలు ఎంత చక్కగా ఎంత అందంగా, వంకాయ చెట్టు అందం చూడండి ఎంత అందంగా ఉన్నదో. Wow, super nice, nice farming, nice flowering, nice fruiting, are in organic, no fertilizers, only సేంద్రియ ఎరువులు మాత్రమే. ఇక్కడ చూడండి, టమాటా పిందెలు పడడం జరిగింది. నమస్కారం ఫ్రెండ్స్, నేను టమాటా చెట్టుని, నాకు ఇప్పుడు ఎన్ని పిందెలు పడ్డాయో చూడండి. నాకు త్వరలో నేను పిందెలు పడబోతున్నా, నా చెట్టు కాయలు కాబోతున్నాయి. చూడండి, నన్ను మా ఓనరు ఎక్కడో పీకి పడేస్తే తెచ్చాడు, పెంచి నన్ను పోషిస్తే నేను ఎలా మంచిగా ఆరోగ్యంగా ఉన్నాను. చూడండి, నేను కొత్తిమీర చేను చూడండి, నేను ఎంత ఆరోగ్యంగా పెరుగుతున్నానో. నేను నా వయసు వచ్చేసి 15 రోజులు సోదరులారా. నేను కొత్తిమీర చేనుని చూడండి, నా వయసు ఆల్మోస్ట్ 15 రోజులు అవుతుంది. చూడండి ఎంత ఆరోగ్యంగా ఉన్నానో నేను. నన్ను మా ఓనర్ గారు ఎరువులు ఇయ్యాడు, సేంద్రియంగానే ఇస్తాడు, సేంద్రియ ఎరువులు మాత్రమే ఇస్తాడు. అది సేంద్రియ ఎరువులు, అది సీక్రెట్. మనం సేంద్రియ పద్ధతిలో పండిస్తున్నాము. ఏ సేంద్రియాలు అనేది సీక్రెట్. చూడండి నేను ఎంత ఆరోగ్యం, టమాటా చెట్టుని నేను ఎంత ఆరోగ్యంగా ఉన్నానో. నాకు వచ్చిన సమస్యల్లో ఒకటేనండి, నాకు కోతుల సమస్య ఉందండి. నా టమాటా కాయలను ఎప్పుడు తింటారో అని నా కోతులు తింటారో అని నాకు భయంగా ఉంటుందండి. చూడండి, నేను ఇంత కష్టపడి టమాటా కాయలు వస్తే నా టమాటా చెట్లు కోతులు ఏం చేయను ఫ్రెండ్స్. నేను టమాటా చెట్టు నేను ఏం చేయగలను? నాకు ఎదిరించే ఉన్నదా? నాకు నా చెట్టు నాకేమైనా ముళ్ళు ఉంటాయా? నేను అమాయకురాలని టమాటా చెట్టుని కేవలం నాకు టమాటా కాయలు ఐదులో నాకు తెలుస్తుంది. నన్ను ఒకళ్ళు ఎదిరించడం కోతులు నాకు తెలియదు సార్.
చూడండి ఫ్రెండ్స్, నేను గులాబీ చెట్టునండి. మా ఓనర్ గారు నిన్ననే నన్ను మొన్న 10 రోజుల క్రితం నన్ను నాటారు. నేను ఆరోగ్యంగా కంటిన్యూగా పెరుగుతున్నాను. నేను మల్బెరీ ఫ్రూట్ ప్లాంట్ని మా ఓనరు నన్ను 1 మంత్ బ్యాక్ నాటడం జరిగింది. నేను ఆరోగ్యంగా చిగురించడం జరుగుతుంది, పుష్పించడం జరుగుతుంది. 1 ఇయర్లో నేను ఫ్రూట్ ఫలం ఉత్పత్తి చేస్తా. చూడండి, నేను దోసకాయ తీగని నేను కూడా పిందెలు పోతే నేను చాలా చేదుగా ఉంటా. చేదు అంటే చేదుగా ఉంటాను. చేదుగా ఉన్నా మీ ఆరోగ్యానికి మంచిగా ఉంటాను. మా ఫ్రెండ్ ఇంకో ఆయన ఉన్నాడు. ఆ సొరకాయ తీగ, అదే దోసకాయ చాలా తీయగా ఉంటుంది. ఇక్కడ ఈడున్న దోస తీగనండి. నేను నా పండ్లు దోసకాయలు చాలా తీయగా ఉంటాయి. ఇక్కడ సోరకాయ, నేను సోరకాయ చెట్టునండి, సొరకాయ తీగను నేను కూడా పుష్పించి కాయడం జరుగుతుంది. చూడండి ఎంత పువ్వు నా సొరకాయ పువ్వు నేను చూడండి. నేను ఎన్ని పూలు పూసాను సొరకాయ చెట్టును. ఓ 10,000 పూలు పూసానండి నేను. చూడండి, ఓ నేను మస్తు పెద్ద బిర్యానీ. నేనేమో మంచిగా మరి చెట్టు అండి. నేను కూడా చిందలు పడ్డా అండి. ఒక 1 మంత్లో నేను కూడా నా కాయలు కూడా కొడతాయి. నేను ఆరోగ్యంగా పెరుగుతున్నా అండి. నేను తీగ వాడుతూనే ఉన్నా. నా తోటి చెట్లు ఇవి అంత పెరుగుదల లేవు. నేను మాత్రం ఫుల్ మస్తు పెరుగుతున్నాను. ఆఖరికి ఒక 1 మంత్లో నేను కాయలు కూడా కాస్తాను అండి. ఆల్రెడీ కాయలు వింద దాట స్టార్ట్ అయింది. చూడండి, నేను అలసంద చెట్టుని బొబ్బరికాయ అంటే చూడండి, బొబ్బరికాయ కూర అనుకునే అదే అండి. నేను కూడా పూలు 4, 5 10 గల పూతలు పూసిన వస్తా. నమస్కారం, హాయ్ ఫ్రెండ్స్, నేను చిక్కుడు చెట్టుని. నా చెట్టు నేను మొత్తం పూత కాయ ఉంది. ఈ చాట తెంపితే నేను అరకిలో చిక్కుడుకాయలు వెళ్తా, నా చెట్టుకు వెళ్తుంది. చూడండి, నేను ఎంత ఆరోగ్యంగా ఉన్నానో. ఏ పురుగులు నన్ను పడతలేవు. నేను ఆరోగ్యంగా పెరుగుతున్నా. ఆర్గానిక్ అయినా కానీ నన్ను దోమాశించట్లేదు. మా ఓనర్ గారు, మా గురువు గారు నన్ను అలా చూసుకుంటున్నారు కంటికి రెప్పలా. నా వల్ల నేను నన్ను కోతులు కూడా ముట్టవు కాబట్టి చాలా ప్లస్ అయింది. నేను ఎంత చెట్టు మా వృక్షం లెక్క పెరుగుతున్నా చూడండి. ఎండిపోయిన కొమ్మలు ఒక చెట్టు మాదిరిగా ఎలా అయినా చూడండి. చూడండి నా చిక్కుడు కాయలు. హాయ్ ఫ్రెండ్స్, నేను బూడిద గుమ్మడి పూడి పూస్తున్నా రాలుతున్నా, పూస్తున్నా రాలుతున్నా, రోజు పూస్తున్నా. ఏమైతుందో నాకు అర్థం, నాకు రావట్లేదు. నేను ఆవాలు, మెంతులు, జీలకర్ర సంథింగ్ అటువంటి ఆకులనండి మొత్తం మీ స్పైసెస్ అండి మీ చెట్ల అండి. మేము పూత పోయడం జరుగుతుంది. మాకు కీటకాల బెడద చాలా ఉందండి, అందుకనే మా మొత్తం వస్తున్నాయండి. పువ్వు చూడు ఎంత అందంగా ఉందో. హాయ్ ఫ్రెండ్స్, చూడండి టమాటా పువ్వు. Thank you friends, video watch.